Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి గడిచిన జనవరి మాసం అంతా కూడా ఆయన రెక్కల నీళ్ళు మనల్ని కాపాడి ఎన్నో శోధనలు, కరువులు, కష్టాలు, నిందలు, అవమానాలు, అభ్యంతరాలు, అనారోగ్యాలు, ఎవరికి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ మనకు వచ్చినా కూడా వాటన్నిటిలో నుండి దేవుడు మనల్ని తప్పించి ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తూ గడిచిన మాసం అంతా కూడా ఆయన కృపలో మనల్ని వర్ధిల్ల చేశాడు ప్రియులారా. ప్రార్థనలో, విశ్వాసంలో పట్టుదల కలిగి, రోషం కలిగి, పరిపూర్ణ ఆనందంతో దేవుణ్ణి స్తుతించే కృపను కూడా దేవుడు మనందరికీ అనుగ్రహించాడు ప్రియులారా. అందుకై దేవదేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. మీ అందరికి కూడా యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. నిజముగా సర్వాధికారి మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, మన మీద ఎంత కనికరం ఉన్నదో, ఎంత జాలి ఉన్నదో, మనల్ని ఎంతగా దీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనము దేవుని మీద ఆశ పెట్టుకున్నటువంటి విధానాన్ని బట్టి దేవుడు మనల్ని ఎంత వర్ధిల్ల చేయాలని కోరుకుంటున్నాడో, ఈ మాసంలోనికి దేవుడు ఎందుకు మనల్ని ప్రవేశపెట్టాడో మనకు అర్థమయ్యేటట్టుగా దేవుడు గడిచిన మాసం అంతా కాపాడాడు ప్రియులారా. ఈ శుభదినాన ఫిబ్రవరి మాసంలోనికి దేవుడు మనల్ని అడుగుపెట్టి కృపనిచ్చాడు ప్రియులారా. నిత్యం మనం సంతోషంగా దేవుణ్ణి స్తుతిస్తూ, కీర్తనలు పాడుచు, ప్రార్థన చేయుచు, విశ్వాసములో బలపడుతూ, స్వస్థత పొంది ధైర్యముగా తల ఎత్తుకొని దేవుని కొరకు మనం బ్రతకాలని దేవుడు మనల్ని ఇంకా సజీవులుగా ఉంచాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఫిబ్రవరి మాసంలోనికి సర్వాధికారి మనల్ని అడుగుపెట్టి కృపనిచ్చాడు ప్రియులారా. అందుకే మనం అందరం కూడా దేవదేవునికి సంతోషముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. దేవుడు మనకు ఈ ఫిబ్రవరి మాసానికి దేవుడు ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానం చదువుకుందాం ప్రియులారా. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగిరెదరు, అలయక పరిగెత్తెదరు, సొమ్మసిల్లక నడచిపోవుదురు. దేవుడి శ్రేష్టమైన మాటలు మనందరి జీవితాల్లో నెరవేర్చి ఆయన నామమునకు మహిమ తెచ్చుకొనుగాక.
దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ ఈ రెండవ మాసంలో దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానం. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా యెహోవా కొరకు ఎదురు చూస్తూ ఉంటాం ప్రియులారా. లోకంలో లేక కుటుంబంలో లేక సంఘములో లేక సమాజంలో లేక మన ఫ్రెండ్స్తో, మన బంధువులు, రక్త సంబంధికులతో, మనం ప్రేమిస్తున్నటువంటి వారితో మనం జీవిస్తూ ఉన్నప్పుడు, లేక వారిని మనం నమ్ముకున్నప్పుడు, లేక రాజులను, అధికారులను, ప్రధానులను నమ్ముకున్నప్పుడు కొన్నిసార్లు మనం హేళన చేయబడతాం, అవమానం చేయబడతాం. వారి ప్రేమలో కూడా కొన్నిసార్లు లోటుపాట్లు మనకు కనబడవచ్చు ప్రియులారా. వారి ప్రేమలో కూడా వ్యత్యాసాలు కనబడవచ్చు. మన దగ్గర మన పరిస్థితులు, మన ఆరోగ్యం, మన ఇల్లు, పొలాలు, స్థలాలు, లేక జాబు, ప్రమోషను అన్నీ క్లియర్గా ఉండి హాయిగా ఆనందంగా ఉన్నప్పుడు మనతో ఉన్నటువంటి మన బంధువులు, రక్త సంబంధికులందరూ కూడా మనతో చాలా హ్యాపీగా ఉంటారు ప్రియులారా. అయితే పరిస్థితులన్నీ గందరగోళం అయిపోయి మనం అనారోగ్యం పాలై నష్టాల్లోనికి వెళ్ళి కష్టాల్లో ఉండి దరిద్రులం అయిపోయి ఇల్లు కోల్పోయి, పొలం కోల్పోయి, జాబ్ కోల్పోయి, ఆరోగ్యాన్ని కోల్పోయి, అన్నీ కోల్పోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు అప్పుడు మన వారందరూ కూడా మనల్ని విడిచిపెడుతూ ఉంటారు. అయితే గ్రంథంలో వ్రాయబడిన మాట ఏంటంటే, వారందరూ మనల్ని విడిచిపెట్టవచ్చు, కానీ యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురని వ్రాయబడింది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇన్ని జరుగుతున్నా కూడా యెహోవా మీద ఆశ పెట్టుకొని ఉన్నావు కదా, యెహోవా కొరకు ఎదురు చూస్తూ ఉన్నావు కదా, దేవుని మీద విశ్వాసంతో ఉంటూ ఉన్నావు కదా, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని అనుకుంటూ ఉన్నావు కదా, అందుకే నువ్వు నూతన బలము పొందుకోబోతూ ఉన్నావు. మనకు కనబడని, వినబడని, తెలియనటువంటి కార్యాలు దేవుడు మన పక్షముగా చేయబోతున్నాడు. మన విశ్వాసాన్ని బలపరచబోతూ ఉన్నాడు. మన భక్తిని దేవుడు స్థిరపరచబోతూ ఉన్నాడు. మనకు వస్తున్నటువంటి కష్ట క్లిష్ట పరిస్థితులన్నింటినీ చూసినప్పుడు మనం విశ్వాసంలో వెనక్కి వెళ్ళిపోతున్నామన్నంత రీతిలో మనకు శ్రమలు వస్తూ ఉంటాయి ప్రియులారా. అయితే సర్వాధికారి అంటున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. అన్ని పరిస్థితులు అయిపోయినట్టుగా, అన్నిట్లో నష్టాల్లో కష్టాల్లో ఉన్నట్టుగా, అన్ని పరిస్థితులు గందరగోళంగా ఉన్నట్టు కనబడుతూ ఉన్నా కూడా దేవుడు అన్ని కార్యాల్లో నూతన బలాన్ని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇంట బయట, సంఘంలో, సమాజంలో, జాబ్లో, ప్రమోషన్లో, అలాగే పొలములో నువ్వు చేస్తున్నటువంటి బిజినెస్లు అన్నింటిలో కూడా నూతనమైనటువంటి బలాన్ని, నూతనమైనటువంటి ధైర్యాన్ని, నూతనమైనటువంటి కార్యాలను దేవుడు నీ పక్షముగా చేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనము దేవుని కోసం ఎదురు చూస్తున్నాము గనుక దేవుడి కార్యాలు చేయబోతున్నాడు. కింద ఏమని మాట వ్రాయబడింది? పక్షిరాజు రెక్కలు చాపి పైకి ఎగిరినట్లు. పక్షిరాజు రెక్కలు చాపుతూనే పైకి ఎగిరిపోయినట్లుగా ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని కోసం ఎదురు చూడడమే మన రెక్కలు చాపడం. ప్రియులారా, రెక్కలు చాపినంత కాలం పక్షి పైకి ఎలాగ ఎగిరిపోతూ ఉన్నదో, దేవుని కొరకు ఎదురు చూసినంత కాలం నువ్వు పైకి ఎగిరిపోతూనే ఉంటావు, దేవునిలో వర్ధిల్లుతూనే ఉంటావు, దేవుని కోసం రోషం కలిగి పని చేస్తూ ఉంటావు, దేవుని కొరకు బలమైన సాక్షిగా నువ్వు నిలిచి ఉంటావు. అందుకే కింద మాట ఏమని వ్రాయబడిందంటే, వారు అల్లయ్యక పర్రిగెత్తెదరు, సొమ్మసిల్ల కన్నడచ్చిపోదురు. అలసిపోయే పరిస్థితులు, సొమ్మసిల్లే పరిస్థితులు ఎన్నో నీకు రావచ్చు ప్రియులారా. ఎన్నొచ్చినా కూడా నువ్వు అలసిపోవు. ఎందుకంటే యెహోవా కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు. నా దేవుని కొరకు నేను ఎదురు చూస్తున్నాను. లోకంలో ఉన్న అధికారులు, పెద్దలు ఎవరి వైపు నేను ఎదురు చూడడం లేదు అని దేవునిలో నువ్వు నడిచిపోతున్నావు గనక ఇక నువ్వు సమస్యల పరిస్థితి ఉండదు ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి అయినటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం నూతన బలాన్ని నువ్వు నిశ్చయముగా పొందుకోబోతూ ఉన్నావు. ఈ పరిస్థితులు ఎన్నొచ్చినా కూడా, ఈ గందరగోళాలు ఎన్నొచ్చినా కూడా, ఎన్ని తుఫానులు వచ్చినా, ఎన్ని వరదలు వచ్చినా, ఎలాంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినా కూడా భక్తులు షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు అగ్నిగుండంలో వేయబడిన, భక్తుడైన దానియేలు సింహబోనులో వేయబడిన, ఇంకా పౌలు సీలలు చెరసాలలో వేయబడిన, ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా దేవుడు ఉన్నాడన్న ధైర్యంతో, విశ్వాసంతో వారు ఉన్నందుకు దేవుడు వారు విజయం సాధించినట్లు కృప చూపించాడు. అందుకే పగలైనా, ఎండైనా, వర్షమైనా, తుఫానైనా, ఇంకే పరిస్థితులు వచ్చినా కూడా నా రక్షణకర్త అయిన నా దేవుని కొరకు నేను కనిపెట్టుకొని ఉంటానని అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తులు ఎదురు చూస్తూ ఉన్నారు అని అంటే దేవుని కొరకు ఎదురు చూసేవారు ఎంతవరకు ఎదురు చూస్తున్నారనే మాట క్లియర్గా వ్రాయబడింది చూడండి ప్రియులారా. కీర్తనల గ్రంథం 123వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. దాసుల కన్నులు తన యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దాసుని యొక్క కన్నులు యజమాని వైపు, దాసురాలి కన్నులు యజమానురాలి వైపు చూచినట్లుగా దేవుడు మనల్ని కరుణించే వరకు, కృప చూపేంత వరకు, స్వస్థపరిచేంత వరకు, దీవించేంత వరకు, ఆయన కరుణా కటాక్షం మన మీదకి వచ్చేంత వరకు ఏం చేస్తున్నారంట? యెహోవా కొరకు ఎదురు చూచే వారందరూ కూడా దేవుడు కరుణించేంత వరకు ఎదురు చూస్తూ ఉన్నారు. భక్తులు అలాగూ దేవుని కోసం ఎదురు చూసి గొప్ప దీవెనల ఆశీర్వాదాలు పొందుకున్నారు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ శుభదినాన సర్వాధికారి వైపు నువ్వు ఎదురు చూస్తున్నావు కదా, దేవుడు కరుణించేంత వరకు ఆయన తట్టు నీ కనులు చూస్తూ ఉన్నాయి కదా. నిశ్చయముగా దేవుడు ఆయన కరుణా కటాక్షం నీ మీదికి పంపుతూ ఉన్నాడు. ఇంకెప్పుడు నన్ను దీవిస్తావు, ఇంకెప్పుడు నీ ఆశీర్వాదం నా మీదకి వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నావు. దేనికోసం నువ్వు ఎదురు చూస్తున్నావో దాన్ని దేవుడు క్లియర్ చేయబోతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు నిన్ను కరుణించబోతున్నాడని ఈ లేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగే కృప కోసం మనం కనిపెట్టుకున్నాం కదా, దేవుని యొక్క దీవెన కావాలని కనిపెట్టుకున్నాం కదా, దేవుని యొక్క ఆశీర్వాదం కావాలని, దేవుడు ఏదో ఒక దినాన నన్ను కనికరిస్తాడని, నా ప్రార్థన ఆలకిస్తాడని, నన్ను హెచ్చిస్తాడని, నన్ను ఆశీర్వాదం వైపు మళ్ళిస్తాడని దేవుని వైపు ఎదురు చూస్తున్నావు కదా. వాటన్నిటిని నెరవేర్చడానికి దేవుడు నీ యందు కృప చూపుటకై దేవుడు ఏం చేస్తున్నాడంట? ఆనందిస్తూ ఉన్నాడంట. ప్రియులారా, నువ్వు కనిపెట్టుకున్నందుకై దేవుడు ఆనందిస్తున్నాడు. దేవుని వైపు నువ్వు ఎదురు చూస్తున్నందుకై దేవుడు ఆనందిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగా. కనిపెట్టుకున్న వారిని దేవుడు ఎలాగో దీవిస్తానని సెలవిస్తూ ఉన్నాడు అని అంటే, కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 34 వచనాన్ని చదువుకుందాం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని కొరకు కనిపెట్టుకున్న వారిని దేవుడు ఏం చేయబోతున్నాడంట? భూమిని స్వతంత్రించుకొనున్నట్లుగా ఆయన నిన్ను హెచ్చించును. దేవుని కొరకు నువ్వు ఎదురు చూస్తున్నందుకై దేవుడు ఇంట్లో నిన్ను హెచ్చిస్తాడు, సంఘములో హెచ్చించబోతూ ఉన్నాడు, సమాజంలో హెచ్చించబోతున్నాడు, పొలములో హెచ్చించబోతూ ఉన్నాడు. అలాగే నీ జాబ్ విషయంలో, ప్రమోషన్ విషయంలో, నువ్వు చేస్తున్న సకలమైన పరిస్థితులన్నిట్లో కూడా దేవుడు నిన్ను, నా ఇంటి వారే మారలేదు, నా ఇంటి వారే రక్షణ పొందలేదు, నా ఇంటి వారే దీవించబడలేదు, నా ఇంటి వారే నా మాట వినడం లేదు, నా భార్య వినడం లేదు, నా భర్త మాట వినడం లేదు, నా పిల్లలు నాకు ఎదురు తిరుగుతూ ఉన్నారు, ఎవరు నేను చెప్పిన మాట వినకుండా విధేయులు కాకుండా జీవిస్తూ ఉన్నారని టెన్షన్ పడుతూ ఉన్నాయి. యెహోవా కొరకు ఎదురు చూసే ప్రతి వారిని కూడా భూమిని స్వతంత్రించుకునేటంతగా దేవుడు హెచ్చించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన, ఈ ఫిబ్రవరి మాసంలో దేవుడు తనను నమ్ముకొని ఆయన మాట ప్రకారం జీవిస్తూ ఆయన కోసం కనిపెట్టుకున్నటువంటి వారందరిని కూడా ఈలాగు దేవుడు హెచ్చించబోతున్నాడు. భూమిని స్వతంత్రించుకునేటంతగా దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదములు నువ్వు అనుభవించినట్లుగా దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానములన్నీ కూడా దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఇక్కడ ఒక చిన్న సాదృశ్యం మీ జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను ప్రియులారా. గడిచిన దినాల్లో దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ప్రతి సాటర్డే ఫాస్టింగ్ ప్రేయర్ చేస్తూ ఉండేదాన్ని. ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు దాదాపుగా 10 సంవత్సరాలుగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆ ప్రార్థనకు నాకు ప్రతిఫలం ఏమీ కనబడడం లేదు. అప్పుడు నేను ప్రార్థన చేస్తున్న ప్రతిసారి, ఒకవేళ ఈరోజు ఉపవాస ప్రార్థన ఏం చేద్దాంలే, హెల్త్ సరిగా లేదు, లేకుంటే వేరే ఊరిలోకి వచ్చేసాను, ఈరోజు ఎక్కడ చేసేదిలే అంటే దేవుడు నన్ను ఊరక ఉండనిచ్చేవాడు కాదు ప్రియులారా. నాకు మనశ్శాంతి లేకుండా చేసేవాడు. ఎక్కడున్నా సరే పరిగెత్తుకొని నేను ఆ రోజు ప్రార్థనలో గడపాలి. దేవుడు నన్ను అలాగ తొందర చేస్తూ ఉండి, అందుకని నేను ప్రార్థన చేస్తూ, ప్రభువా, ప్రతి సాటర్డే నాకు టెన్షన్ టెన్షన్ పెట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేయాలని తొందర చేస్తూ ఉన్నావు కదా, ఈ ప్రార్థన నువ్వు ఎప్పుడయ్యా ఆశీర్వదించేది? ఈ ప్రార్థన ఇంతేనా? ఇంకా నేను ఒక్కతే నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండాలి అంతేనా? ఈ ప్రార్థనను ఆశీర్వదించవా అని నేను దేవుని సన్నిధిలో 10 సంవత్సరములు కనిపెట్టుకొని ప్రార్థన చేశాను ప్రియులారా. అయితే ఈ శుభదినాన దేవుడు 10 సంవత్సరాలు ప్రార్థన చేసి దేవుని వైపు ఎదురు చూసిన తర్వాత దేవుడు ఒకానొక మంగళవారం రోజు దేవుడు నాతో మాట్లాడి, నా కుమారి, నువ్వు ఎదురు చూస్తున్నావు కదా ఈ ప్రార్థన వర్ధిల్లాలని, నేను నా ప్రజల మధ్య లెక్కలేని అద్భుతాలు చేయబోతూ ఉన్నాను. ఈ స్వస్థత కూడిక దీవెనకరంగా ఆశీర్వాదకంగా మలచి మార్చబోతూ ఉన్నాను. ఈ శనివారపు ఉపవాస ప్రార్థన అనగా ప్రతి సాటర్డే నువ్వు ఫాస్టింగ్ ప్రేయర్ చేస్తున్నావు కదా, దానిని నేను ఆశీర్వదించబోతూ ఉన్నాను. అద్భుతమైన ఆశ్చర్యకార్యాలు చేయబోతున్నాను. ఒక ప్రత్యేకమైనటువంటి దీవెన చేత నింపబోతున్నానని దేవుడు మాట్లాడాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన వేలాది మందికి ఆశీర్వాదకరంగా దేవుని యొక్క సన్నిధిని దేవుడు స్థాపించి అనేకుల ప్రాణాత్మ దేహములను స్వస్థపరుస్తూ ఆయన కొరకు కనిపెట్టుకున్న వారందరినీ కూడా దేవుడు దీవిస్తూ ఉన్నాడు, స్వస్థతిస్తున్నాడు, రక్షణిస్తున్నాడు, శుభం కలుగజేస్తున్నాడు. అలసిన వారిని, సమస్యలున్న వారిని దేవుడు లేవనెత్తి ఆయన కృప కొరకు స్థిరపరుస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగా. దేవుని ప్రియబిడ్డలమైన మనందరి జీవితాలు, నీ జీవితంలోను నా జీవితంలోను మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఘనకార్యాలు చేయబోతున్నాడు. నువ్వు సమస్యలను ప్రతిసారి కూడా దేవుడు నిన్ను పరిగెత్తే కృపనిస్తూ ఉన్నాడు, నడిపించే కృపనిస్తున్నాడు, హెచ్చించే కృపనిస్తూ ఉన్నాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడని రుజువయ్యేటట్టుగా ఆయన కృపనిస్తూ ఉన్నాడు. దేవుని కొరకు నువ్వు కనిపెట్టుకున్నావు అన్నావు కదా, ఏదో ఒక దినాన దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. ఉద్యోగ విషయంలో కూడా దేవుని కోసం ఎదురు చూస్తున్నావు కదా, దేవుడు నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు. మ్యారేజ్ కాలేదని ఎదురు చూస్తున్నావు కదా, ఎన్నో నిందలు అవమానాలు భరిస్తున్నానని బాధపడుతున్నావు కదా, అయినా కూడా నిందలు భరిస్తూ కూడా దేవుని కోసం ఎదురు చూస్తున్నావు కదా, అందుకే దేవుడు నిన్ను భూమిని స్వతంత్రించుకునేటంతగా నేను హెచ్చించబోతూ ఉన్నాను. అప్పుల కూపంలో ఉన్నానని దేవుని వైపు చూస్తున్నావు కదా, దాని విషయంలో కూడా దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. అన్ని క్లియర్ చేసి ఆయన ప్రేమ ఏంటో, ఆయన శక్తి ఏంటో, ఆయన బలం ఏంటో, ఆయన ప్రభావం ఏంటో, ఆయన నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో నీకు అర్థమయ్యేటంతగా దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన ఈ ఫిబ్రవరి మాసంలో దేవుని కోసం ఎదురు చూస్తున్నటువంటి దినాలలో దేవుడు ఎలాగున నిన్ను హెచ్చించబోతున్నాడో దేవుడు క్లియర్గా ఈ శుభదినాన మనందరితో మాట్లాడాడు ప్రియులారా. కాబట్టి ఈ మాసంలో దేవుడు తన ప్రజలు తన కోసం కనిపెట్టుకున్న వారందరిని కూడా లేవనెత్తబోతూ ఉన్నాడు, నూతన బలముతో నింపబోతున్నాడు. సమస్యలను వారిని అలసిన వారందరిని కూడా దేవుడు ఆశీర్వదించబోతూ ఉన్నాడు ప్రియులారా. అలాగ దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని, నీకు అప్పగించిన ప్రతి పనిని కూడా దేవుడు నూతన బలముతో నింపబోతున్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా నీకు అనుగ్రహించి నీ యందు దేవుడు ఆనందించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా నీకు, నీ కుటుంబానికి, నీ సంఘానికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీరు ఇచ్చిన మాట ప్రకారం యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు అని మీరు సెలవిచ్చారు. ఈ మాటలు మీ బిడ్డల జీవితాలకు దీవెనకరంగా ఆశీర్వాదకరముగా ఉండునుగాక. మీకు స్తోత్రాలు. మీ బిడ్డలు నూతన బలము పొందుదురుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. మీ బిడ్డలు మీకోసం ఎదురు చూస్తున్నటువంటి సమస్త పరిస్థితుల్లో మీ బిడ్డల్ని మీరు నూతన బలముతో నింపినందుకు స్తోత్రాలు. మీ బిడ్డలను ఆశీర్వదించినందుకు స్తోత్రాలు. ధైర్యముగా తల ఎత్తుకుని కృపనిచ్చినందుకు స్తోత్రాలు. మీ బిడ్డల్ని హెచ్చించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి నాయన ఈ మాటలు విని ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డలందరికీ నూతన బలం అనుగ్రహించబడునుగాక. నా యేసురక్షకుడా, మీ బిడ్డల ప్రాణాత్మ దేహములు తెప్పరిల్లునుగాక. మీ బిడ్డలకి ఈ మాటలు దీవెనకరంగా ఉండునుగాక. ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరూ కూడా మీ ఆశీర్వాదములు అనుభవించుదురుగాక. వారి కొరతలన్నీ తీర్చబడునుగాక. దరిద్రత కొట్టివేయబడునుగాక. రోగముల నుండి విడుదల పొందుదురుగాక.
మీకు స్తోత్రాలు. విద్య, బుద్ధి, ఉద్యోగం, ప్రమోషన్ క్లియర్ అయిపోవును గాక. వారి జీవితాల్లో నూతనమైన కార్యములు జరుగును గాక. మీకు స్తోత్రాలు. యవన బిడ్డల వివాహాల కోసం ప్రార్థిస్తున్నాను. కుమార్తెలకు మంచి భర్తలను, కుమారులకు మంచి భార్యలను సిద్ధపరిచి అపవాది కలిగించి ప్రతి ఆటంకం యేసుక్రీస్తు నామములో తొలగిపోవును గాక. కార్యానుకూలమైన మంచి సమయం మీ బిడ్డలకు ప్రాప్తించును గాక. మీకు స్తోత్రాలు తండ్రి. అలాగ ప్రాముఖ్యముగా మీ బిడ్డలు పాపం నుండి, శాపం నుండి, మరణము నుండి తప్పించబడి మీకు ఇష్టల యోగ్యులై బ్రతుకుదురుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహిస్తూ ఈ శుభదినాన ఎంతమంది అయితే బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటూ ఉన్నారో వారికి, వారి కుటుంబాలకు ప్రత్యేకమైన మీ దీవెన ఆశీర్వాదం సర్వసమృద్ధిగా అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ తండ్రి, మీ బిడ్డల్ని ఈ మాసంలో మీరు ఆశీర్వదించబోతున్నందుకు ఘనకార్యములు, శుభకార్యములు, శ్రేష్టమైన కార్యములు వారి జీవితాల్లో మీరు జరిగించనై ఉన్నందుకై స్తుతిస్తూ, నా ప్రార్థన మీరు ఆలకించినందుకై, అంగీకరించినందుకై, మీ బిడ్డల హృదయ కోరికలన్నీ నెరవేర్చినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.